పండిత రామకృష్ణ, విశ్రామం. పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ. నాకేమనిపిస్తుందంటే పండిత రామకృష్ణ అలాగే తన కుటుంబ సభ్యులు ఎవరూ తమ ఇంట్లో లేరనిపిస్తోంది. ఏం పర్వాలేదు, సమస్త నివాస స్థానం విధ్వంసం. విశ్రామం. ఈ దీపావళి రాత్రి పండిత రామకృష్ణ ఎక్కడికెళ్ళుండొచ్చు?
కొన్ని రోజుల తర్వాత హంసకి తను రాజుకిచ్చిన మాట గుర్తుకొచ్చింది. దాన్ని నిలబెట్టుకోవడం కోసం తను రాకుమారి దమయంతి దగ్గరికి వెళ్ళింది.
రాజకుమారి దమయంతి అభినయాన్ని నాకంటే బాగా ఎవరు చేయలేరు.
ఆ హంస నలరాజు గురించి, ఆయన ప్రతాపం గురించి చెప్పింది. అది వినగానే రాకుమారి దమయంతి నలరాజు పట్ల అత్యంత ప్రభావితురాలైంది. అలాగే ఆయన్ని ప్రేమించడం మొదలుపెట్టింది. నలరాజు మీద ఆవిడ మనసులో గల ఆసక్తి ఎంతగా పెరిగిపోతూ వచ్చిందంటే తను అనారోగ్యం పాలైంది. అప్పుడు రాకుమారి దమయంతి తండ్రి మహారాజు భీమాకు తన పరిస్థితి తెలిసింది.
అద్భుతం! పండిత రామకృష్ణ మహామంత్రి కూడా ఒక పాత్ర ఇచ్చేశారు. లేదంటే ఆయన మచిలీపట్నం వెళ్ళిపోయేవారు.
తల్లి దమయంతి, ఇప్పుడు నువ్వు వివాహయోగ్యురాలవయ్యావు. నీకోసం యోగ్యుడైన వరుణ్ణి వెతకాల్సి ఉంటుంది. నేను మహారాజా ప్రణామాలు.
ప్రణామాలు ప్రణామాలు.
మంత్రిగారు, మంత్రిగారు, మీరు పాత్రలో ఉండండి. మీరు మహారాజు గారు, మహామంత్రి కాదు.
అలాగే పండిత రామకృష్ణ, అలాగే. దమయంతి, ఇప్పుడు నీకోసం నేను స్వయంవరం ఏర్పాటు చేస్తాను. ముల్లోకాల్లోని గుణవంతులైన వరులను నేను స్వయంగా ఆహ్వానిస్తాను.
కానీ నాన్నగారు, నా మనసుకైతే నలరాజు నచ్చారు. దయచేసి మీరు ఆయనతోనే వివాహం చేయండి.
దమయంతి, ఒకవేళ నలమహారాజులో అలాంటి విషయమేముంటే ఆయనకు తప్పకుండా ప్రాప్తిస్తుంది తమరి తోడు. నీ భావాలను నేను తప్పక గౌరవిస్తాను. ఆయనకు కూడా ఆహ్వానం పంపిస్తాను నేను. మహారాజా, వేదిక నుంచి బయలుదేరడానికి అనుమతి కోరుతున్నాను.
అలాగే అనుమతిస్తున్నాము.
ఏమిటి మీరు మహారాజు గారితో ఎందుకు మాట్లాడుతున్నారు? మీరు మహారాజు భీమా, దమయంతి తండ్రి.
అదేంటి పండిత రామకృష్ణ, వేదిక మీద ఉంటే ఏమైంది? మహారాజు మహారాజే కదా.
అలాగే అలాగే, ఇక మీరు వెళ్ళండి, ప్రేక్షకుల వరుసలో కూర్చోండి. ఇక మీ అభినయం ముగిసిపోయినట్టే.
కానీ నేను ఇప్పుడిప్పుడే ఆనందించడం మొదలుపెట్టాను కదా.
అయితే ఏమైంది? మీ పాత్ర పూర్తయిపోయిందిగా.
అయితే మీరు నాకు నలుడి పాత్ర ఇవ్వండి.
మీరు నలుడి పాత్ర వేస్తారా? మీది తండ్రి పాత్ర. వెళ్ళండి, ప్రేక్షకుల వరుసలో కూర్చోండి.
అలాగే పండిత రామకృష్ణ.
నలరాజుకి మహారాజు భీమా తరపు నుంచి స్వయంవర ఆహ్వానం వచ్చినప్పుడు ఆయన గాల్లో తేలిపోయాడు. ఆయన వెంటనే విదర్భ రాజ్యం వైపు బయలుదేరాడు. మార్గంలో నలరాజుకి ఇంద్రుడు ఎదురయ్యాడు. ఆయన కూడా దమయంతి స్వయంవరంలో పాల్గొనడానికే వస్తున్నాడు. ఈ ఇంద్రుడు ఇంతవరకు రాలేదేమిటి?
బావగారు, ఇప్పుడేం చేద్దాం?
గోవిందు, నువ్వు కాసేపు అటు ఇటు తిరుగు, నేను వెళ్ళి ఇంద్రుడిని తీసుకొస్తాను. నువ్వు తిరుగుతోండు.
అయ్యో ఇంద్రదేవా, మీరు ఇంకా తయారవలేదేమిటి?
లేదు.
ఎందుకు?
ఇంద్రదేవుడి వస్త్రాలు పచ్చరంగులో ఉన్నాయి కదా.
అయితే
రామకృష్ణ పండితుల వారు పచ్చరంగు వస్త్రాలు నాకు శుభ సంకేతకం కానే కాదు. నా వివాహ సమయంలో కూడా నేను ఈ పచ్చరంగు కుర్తానే వేసుకున్నాను. అది ఎంత ముదనష్టపు రోజో ఆ రోజే నేను మొదటిసారి నా భార్యను చూశాను. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆ శిక్షను నేను అనుభవిస్తూనే ఉన్నాను.
కొత్వాల్ గారు, ఈ విషయం నాకు మీరు ముందే ఎందుకు చెప్పలేదు?
అదేంటి, మీరు నన్ను అడగలేదు, అందుకే నేను చెప్పలేదు.
తెరదించండి, తెరదించండి, తెరదించండి.
గోవిందులు, నా ప్రియతమా.
అనంతలక్ష్మి.
మహారాజా, అసలేం జరుగుతోంది?
ఓపిక పట్టండి, ఓపిక పట్టండి మహారాణి గారు. పండిత రామకృష్ణ ఈ నాటకానికి దర్శకత్వం వహిస్తున్నారంటే ఏదో ఒక విచిత్రం జరుగుతుంది కదా.
అనంతలక్ష్మి, నువ్వేం చేస్తున్నావు?
మనం ఒకరి కోసం ఒకరు పుట్టాం నలరాజా.
అవును అనంతలక్ష్మి.
దమయంతి, దమయంతి, దమయంతి అను గోవిందు.
అవును అవును దమయంతి.
మహారాజా, ఈ నాటకం తప్పవుతోంది. నలరాజు అన్నింటికంటే ముందు దమయంతికి తన ప్రేమను వ్యక్తం చేయడం కోసం కాదు, నిజానికి ఇంద్రుణ్ణి దూత రూపంలో కలిశాడు.
శాంతించండి మహారాణి చిన్నాదేవి, చూడండి ఎంత ఆనందంగా ఉందో.
ఈ ప్రపంచం మనం కలుసుకోకుండా ఆపలేదు. మనకు వివాహం జరిగే తీరుతుంది.
నాకు నేను వివాహం చేసుకోవాలనుంది. నేను మా బావగారి కంటే తెలివైన వాణ్ణి కావాలి.
మహారాజా, ఈ నాటకం తప్పవుతుంది. నలరాజుకి బావగారెవరూ లేనేలేరు.
మాకు కూడా ఉండొచ్చు మహారాణి చిన్నాదేవి. అంటే పండిత రామకృష్ణ దీనికి దర్శకత్వం వహిస్తున్నారు కదా, తప్పెలా జరుగుతుంది?
మహారాజా, ఖచ్చితంగా తప్పు జరుగుతోంది.
మహామంత్రి గారు.
మహారాజా, మహారాజా,
మహామంత్రి గారు, నలరాకుమారుడికి ఎవరైనా బావ ఉన్నాడా లేదా?
మహారాజా, ఎప్పుడైనా ఎవరైనా మనిషి పుట్టాడంటే తనకి తల్లి, తండ్రి, అన్న, చెల్లి, అత్త, మామ, పిన్ని, చిన్నాన్న అంటే చాలా మంది బంధువులు ఉంటారు కదా. దీన్ని బట్టి చూస్తే నాకు ఖచ్చితంగా అనిపిస్తుంది నలమహారాజు గారికి బావ తప్పకుండా ఉండే తీరాలి. అంటే అంటే నాకు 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 అలాగే అనిపిస్తుంది మహారాజా.
కానీ మహామంత్రి గారు, నలరాజు బావ ఎవరన్నారు?
గురువర్యులను అడగండి, గురువర్యులను అడగండి.
గురువర్య, నలమహారాజుకి బావ ఎవరు?
రామకృష్ణ పండితుడు.
మహారాజా, ఆయన పండిత రామకృష్ణ అంటున్నారు.
ఏంటి
అంటే బాబా, ఈ సమాధానం అనేది గురువర్యులే ఇచ్చారు.
మనం కలుసుకోకుండా ఎవ్వరూ ఆపలేరు.
వెళ్ళండి.
అలాగే.
మీ అన్నయ్య కూడా ఆపలేడా?
ఆపలేడు.
ఎంతో ప్రేమరసంతో కూడుకున్న నాటకం ఇది.
అనంతలక్ష్మి, నువ్వు నాదానివని చెప్పు.
నేను
ఇక చెప్పేసే అనంతలక్ష్మి, ఇందాక చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పావు కదా.
గట్టిగా చెప్పండి.
జై మాతాకి.
జై మాతాకి. నేను కేవలం నీదాన్నే గోవిందులు.
వీళ్ళిద్దరూ నాటకం మొత్తం సర్వనాశనం చేసేశారు. గురువుగారు నా ప్రాణాలు తీసేస్తారు. ఈశ్వరా, ఇప్పుడు నేనేం చేయాలి?
రామకృష్ణ పండితుడా, నువ్వు నాకేం చెప్పావు? నాటకంలోని ఏ దృశ్యంలోనూ అనంతలక్ష్మి గోవిందు ఒకరినొకరు ఎదురుపడరన్నావుగా.
క్షమించండి గురుదేవా, ఇందులో నా తప్పేమీ లేదు. నేనేమీ చేయలేదు. చేసిందంతా వాళ్ళిద్దరే చేశారు. నేను దీనికి బాధ్యుని కా.
అమ్మాయి, నేనిప్పుడే వేదిక మీదకెళ్ళి అందరికీ చెప్పేస్తాను, నువ్వే రాజకుమారి జగన్మోహినికి మహారాజు పేరున అబద్ధపు ప్రేమ సందేశం రాశావని.
వద్దు గురుదేవా, అంత పని మాత్రం చేయకండి, అంత పని మాత్రం చేయకండి.
మీకు చాలా సమయం ఇచ్చాను రామకృష్ణ పండితుడా, నువ్వు నన్నింకా మూర్ఖుణ్ణి చెయ్యలేవు.
గురుదేవా, నేను చెప్పేది వినండి. మొదటి ఖండం పూర్తయిపోయింది. రెండో ఖండంలో నలదమయంతుల స్వయంవరం ఉంది. అందులో మహారాజు గారు నలుడు, రాకుమారి జగన్మోహినేమో దమయంతిగా మారుతుంది. మీరు నాటకం ప్రభావం ఎలాగూ చూశారు కదా, కాస్త ఆలోచించండి. ఎప్పుడైతే మహారాజు గారు ఇంకా జగన్మోహిని నలదమయంతుల అభినయం చేస్తారో అప్పుడు ఏమవుతుంది?